దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. సరిగా చెప్పాలంటే దేవుని యొక్క క్రియ ఒక వ్యక్తి యొక్క జీవితంలో జరగాలంటే ఆ వ్యక్తిలో తాను ఓర్పుతో తాను ఉండవలసి ఉన్నది. ఏ విషయమైనా సరే, ఒక వ్యాధి వచ్చినప్పటికైనా, జీవితంలో ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు, జీవితంలో ఏమైనా ఇబ్బందులు, ఇరుకులు, కొన్ని నిందలు వచ్చినప్పుడు దేవుని యొక్క క్రియని వారు చూడాలంటే ఓర్పుతో మౌనముగా ఉండాలి. లేకపోతే దేవుని క్రియని చూడలేం. తొందరపడి మనమే ఏదో ఒక మార్గం ఎన్నుకుంటాం. తొందరపడి వాటిలో నుండి విడుదల పొందాలని ఒక మార్గం ఎన్నుకుంటాం. సమస్యలు వచ్చిన వెంటనే మనుషుల దగ్గరికి వెళ్ళి వారు మనకు దారి చూపిస్తారు అనుకుంటాం. ఏమైనా ఇరుకులు ఇబ్బందులు వచ్చిన వెంటనే దానికి వెంటనే మనమే ఏదో ఒక ఉపాయములని మనము తెలుసుకొని తొందరపడుచున్నాం. అప్పుడు అక్కడ దేవుని యొక్క క్రియని మనం చూడలేకపోతున్నాం. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. మనం తొందరపడుచున్నట్టు దేవుడు తొందరపడేవారు కాదు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అర్జెంటుగా కొన్ని విషయముల్ని మనం అనుకుంటాం, అర్జెంటుగా చెప్పాలి, దీన్ని ఆలస్యం అవుతే ఏదో ప్రమాదం జరిగిపోయిద్ది, ఆలస్యం అవుతే ఏదో కీడు జరిగిపోయిద్ది, ఆలస్యం అవుతే వారికి ఏదో కీడు సంభవించబోతున్నదని ఏదో తొందరపడతాం. మనం దేనికి తొందరపడవలసిన అవసరం లేదు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. కంగారు పడిపోయి తొందరపడిపోయి మనం ఏమి చేసినా మనలో దేవుని యొక్క క్రియని మనము చూడలేము. వినుటకు వేగిల పడుచున్న వారై మాట్లాడుటకు నిదానించువారుగాను కోపించుటకు నిదానించువారై ఉండాలి. ఎందుకంటే నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అంటే నరుని యొక్క కోపము దేవుని క్రియని చేయనివ్వదు. దేవుని నీతిని నెరవేర్చడం అంటే దేవుని మనసులో ఉన్న క్రియని ఆయన చేయాలి. దేవుని మనసులో ఉన్న క్రియని ఒక వ్యక్తి యొక్క జీవితంలో చేయాలంటే తాను నిదానించువాడే ఉండాలి. తొందరపడుచు, ఓర్పు లేకుండా, సహనము లేకుండా తొందరపడుచు ఉన్నప్పుడు మన యొక్క జీవితంలో దేవుని క్రియని మనం చూడలేము. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. మనము తొందరపడవలసిన ఒకే ఒక కార్యము, యేసు ప్రభు యొక్క రాకడ కొరకు త్వరగా సిద్ధపడాలి. యేసు ప్రభు యొక్క రాకడ కొరకు త్వరగా మన యొక్క జీవితంలో మారాలి. మనం మాట్లాడటానికి చాలా స్పీడ్గా ఉంటాం, ఇతరుల మీద కోపపడటానికి చాలా స్పీడ్గా ఉంటాం, కానీ దేవుని యొక్క కార్యముల్లో చాలా స్లోగా ఉంటాం. అన్ని తలకిందలో ఉన్నాం మనం. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం.